హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను నా కిచెన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. నా కిచెన్కి కబోర్డ్స్ అవేం లేవు అనమాట. Non modular kitchen. Modular కిచెన్కి నాన్ మాడ్యులర్ కిచెన్కి డిఫరెన్స్ ఉంటుంది కదా. మాడ్యులర్ కిచెన్ అంటే కబోర్డ్స్ అవి ఉంటాయి కాబట్టి లోపల వస్తువులు ఎలా ఉన్నా బయటికి నీట్గానే కనిపిస్తుంది. కానీ non modular kitchen అంటే మనం నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటేనే చూడటానికి బాగుంటుంది అనమాట. సో నేను నా కిచెన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో, నా దగ్గర చాలా తక్కువ వస్తువులే ఉంటాయి అన్నమాట. సామాన్లు అయినా సరే ఏవైనా సరే నేను ఉన్న వాటిని నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. అలాగే ఉన్న వస్తువులన్నీ వాడుకుంటాను అనమాట. మనకి ఏది అవసరమో అది ఉంటేనే కిచెన్ నీట్గా ఉంటుందని నా ఒపీనియన్. నా కిచెన్ మొత్తం టోటల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూసేయండి. నా కిచెన్లో ఏంటంటే నాకు మైనస్ కొంచెం నాకు టైల్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం బ్లాక్గా ఉండడం వల్ల కిచెన్ చూడడానికి మంచిగా అనిపించదు అనమాట, లుక్ బాగోదు. అయినా కూడా నేను ఎప్పటికప్పుడు నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాను. ఇదైతే షింక్ అనమాట. షింకు కొంచెం పెద్దగానే వచ్చింది. సో నాకు ఎన్ని అంట్లున్నా సరే నేను ఈ షింక్లోనే కడిగేసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఒక మీషోలో హ్యాంగర్ ఒకటి తీసుకున్నాను, స్టాండ్ లాగా దీనికి ఫిక్స్ చేశాను అనమాట. ఇవన్నీ డెటాలు ఇంకా విమ్ లిక్విడ్, అంట్లు కడుక్కునే సోపు, స్క్రబ్బర్స్ అన్నీ అందులో పెట్టేశాను ఆ స్టాండ్లో. ఇంకా ఇక్కడైతే ఈ బాటిల్ చూసారు కదా, ఇది నేను గ్యాస్ని క్లీన్ చేసుకోవడానికి వాటర్ పోసి పెట్టుకున్నాను అనమాట. స్ప్రే లాగా స్ప్రే చేసుకొని ఎప్పటికప్పుడు గ్యాస్ని నీట్గా క్లీన్ చేసుకుంటాను వంట అయిపోయిన వెంటనే. నాకు గ్యాస్ స్టవ్ నీట్గా లేదంటే నాకు ఇంట్రెస్ట్గా ఉండదన్నమాట. నేను వంట చేయడానికి వచ్చినప్పుడు నాకు నీట్గా ఉండాలి. సో నేను వంట అయిపోయిన వెంటనే నేను మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ కింద గ్యాస్ కింద ఉన్నాయి కదా ఈ షెల్ఫ్లు, వీటిలో అయితే స్టూలు ఇంకా అంట్లు అది ఉంటే స్టాండ్ ఉంటుంది కదా అది, ఇంకా కొన్ని పనికిరాని సంచులు అవి ఉంటాయి కదా అవి పెట్టాను అనమాట. గ్యాస్ స్టవ్ అయితే ఇది కొంచెం చిన్నగానే ఉంటుంది, బట్ నాకు మంచిగా యూజ్ అవుతుంది. నాకు ఇది సరిపోతుందండి. సిక్స్ ఇయర్స్గా నేను ఈ స్టవ్ యూజ్ చేస్తున్నాను, బాగా నచ్చింది నాకు ఇది, క్వాలిటీ బాగుందన్నమాట, చిన్నగా ఉన్నా కూడా చూడడానికి. ఇంక ఇక్కడైతే చిన్న స్టాండ్ ఒకటి మీషోలో బుక్ చేశాను అనమాట. నాకు అవసరమైన నూనె నూనె డబ్బాలు, ఇంకా ఉప్పు కారం అవి మసాలాలు కొన్ని, ఇంకా బిర్యానీ మసాలా కొన్ని పొడులు ఉంటాయి కదా, మసాలా పొడులు, గరం మసాలా అని చికెన్ మసాలా అన్నీ ఇంకా డబ్బాల్లో పోసి స్టాండ్లో పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ పక్కన చూసినట్లయితే స్పూన్లు, ఫోర్క్లు, ఇంకా కొన్ని పీలర్స్ అవి ఉంటాయి కదా, అవి అయితే ఇలా వేసి పెట్టుకున్నాను పక్కన. ఇంకా కొంచెం పైన చూసినట్లయితే ఇక్కడ నేను ఒక హ్యాంగర్ హ్యాంగ్ చేశాను అనమాట. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను ఈ హ్యాంగర్ కూడా. దాంట్లో అయితే నేను గరిటెలు, ఇంకా స్ట్రైనర్స్, అవన్నీ తుడుము పట్టుకునేవి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడే పెట్టేశాను అనమాట. ఇలా అంతకుముందే ఉన్నాయన్నమాట ఇక్కడ అవి హ్యాంగ్ చేసుకోవడానికి అవి ఉంటాయి కదా సేలలో కొట్టు పెట్టేది. సో నేను అందుకని చెప్పేసి అంత పైన తగిలించాల్సి వచ్చింది. ఇంకా అవి టైల్స్ కదా మళ్ళీ మార్చాలన్న కుదరదని చెప్పేసి అక్కడే తగిలించాను. ఇంకా ఇక్కడ ప్లాట్ఫామ్ పెద్దగా ఉంటుంది నా కిచెన్లో అయితే. సో నాకు అన్ని వంట అన్నం కూర అన్నీ ఇక్కడ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ చూసినట్లయితే రైస్ కుక్కరు, ఇంకా దాని పక్కనే మిక్సీ పెట్టుకున్నాను అనమాట. నాకు మంచిగా పెద్దగా ఉండటం వల్ల ప్లాట్ఫాము అన్నీ ఇక్కడ పెట్టుకోవడానికి ఈజీగా ఉంది. సో దాని కింద చూసినట్లయితే కొన్ని షెల్ఫ్లు ఉన్నాయి కదా, అక్కడ నేను ఫ్రైయింగ్ ప్యాన్స్ ఇంకా బాండీలు అలాంటివి ఇడ్లీ పాత్ర అవన్నీ పెట్టుకున్నాను. దాని కింద ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. నా దగ్గర ఉన్న సామాన్కి ఈ కిచెన్ కొంచెం పెద్దగానే ఉంది. సో నాకు కొంచెం ఖాళీ కూడా ఉన్నాయి అన్నమాట షెల్ఫ్లు కొన్ని. ఇంకా ఇటువైపు చూస్తే నాకు చపాతీ కర్ర ఉంటాయి కదా అవి అలాంటివి పెట్టుకున్నాను. నేను మంచిగా నీట్గా తుడిచేసి ఇవి ఇలా పేపర్స్ వేసాను అనమాట. సో నాకు కొంచెం నీట్గా అనిపిస్తుంది. ఇంకా పైన షెల్ఫ్లు చూసినట్లయితే ఇంకా అన్నీ మంచిగా పోపులు అన్నమాట. పోపులకు అవసరమైనవి ఇంకా శనగపప్పులు, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, సేమియా అవన్నీ వేసి అటువైపున పెట్టుకున్నాను. ఇంక ఇటువైపు పైన చూసినట్లయితే నేను కొన్ని వాడనివి ఉంటాయి కదా కిచెన్లోకి కొత్త వస్తువులు, అవి సర్దుకున్నాను. ఇంకా పెద్ద డబ్బా ఉంది కదా, అందులో నేను సర్దుకోగా మిగిలిపోయిన నూనె నూనె ప్యాకెట్లు ఇంకా అలాంటివి ఉంటాయి కదా, అవైతే ఈ డబ్బాలో వేసుకున్నాను అనమాట. పెద్ద డబ్బా కనిపిస్తుంది కదా అందులో. ఇంకా దాని పక్కనే నేను మేము ఇంట్లో టీ కాఫీ ఏం తాగమండి, సో టీ కప్స్ ఉంటే అవి అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా ఇటువైపున ఈ డబ్బాల్లో ఏమో నేను శనగపిండి ఇంకా గోధుమ పిండి అవి వేసి పెట్టుకున్నాను. ఇంకా కందిపప్పు, శనగపప్పు అలాంటివి ఉంటాయి కదా అవి కూడా వేసి పెట్టుకున్నాను. ఈ చివర షెల్ఫ్లో అయితే నేను మిక్సీ జార్లో అవి పెట్టుకున్నాను. ఇంకా కింద షెల్ఫ్లో అయితే నేను మినపప్పు అని, ఇంకా శనగపప్పు కొన్ని, తాలింపు గింజలు, ఇంకా ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, సేమియా అని ఇంకా ఉంటాయి కదా పల్లీలు, అలాంటివన్నీ వేసి అటువైపు డబ్బాల్లో పెట్టేశాను. ఇక్కడ కొన్ని స్టీల్ బాక్సులు ఉంటే అవి ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇందులోనే నేను అన్ని నాకు అవసరమైనవన్నీ వేసి పెట్టుకున్నాను. వీటి వెనక ఉన్నాయి కదా అవేమో కొంచెం పెద్ద సైజు పెద్ద సైజు అనమాట. వీటి ముందున్నవేమో అవి కొంచెం చిన్న సైజు, అందుకని నేను అవి వెనక పెట్టి ఇవి ముందు పెట్టేశాను. అప్పుడు చూడడానికి కొంచెం నీట్గా అనిపిస్తుంది. వీటిల్లో కూడా కొన్ని ఎండుమిర్చి అలాంటివి, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, కల్లుప్పు అన్నీ వేసి అక్కడ పెట్టుకున్నాను. ఇంకా కింద షెల్ఫ్లు చూసినట్లయితే రైట్ సైడ్ ఏమో నేను కొన్ని బాక్సులు అలాంటివి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ మధ్య షెల్ఫ్ లో చూసినట్లయితే ఈ స్టాండ్ ఒకటి తీసుకున్నాను మీషోలో, ప్లేట్లు పెట్టుకునే స్టాండ్. ఇంకా నా దగ్గర ఉన్న ప్లేట్స్ అన్ని కూడా ఈ స్టాండ్ లో పెట్టేశాను. కొన్ని సర్వింగ్ ప్లేట్స్ అవి ఉంటాయి కదా అవేమో ఈ స్టాండ్ వెనక అయితే పెట్టుకున్నాను. ఇంకో చిన్న చిన్న బాక్సులు, గ్లాసులు అలాంటివి అక్కడ పెట్టేశాను అనమాట. ఇటు సైడ్ వచ్చినట్టయితే పాలు కాగబెట్టుకునే గిన్నెలు, ఇంకా హాట్ బాక్స్, చాపింగ్ బోర్డ్ అన్ని ఇక్కడ పెట్టేశాను. కింద షెల్ఫ్లో ఏమో వంటకి అవసరమైన సామాన్లన్నీ ఇక్కడ పెట్టాను అనమాట కొన్ని. ఇంకా కింద షెల్ఫ్లకు వచ్చినట్లయితే నాకు ఉల్లిపాయలు అవి ఉంటాయి కదా, అవి వేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, వీటిని ఏమంటారు, జల్లి గిన్నెలు, ఇంకా అది ఉంటది కదా దోశ పెనం, అవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఐరన్ ప్యాన్ ఏమో కింద షెల్ఫ్లో సర్దుకున్నాను. ఫైనల్గా అయితే ఇంకా చివరి షెల్ఫ్ అనమాట ఇది. ఇందులో నేను ఒక అట్ట పెట్టుంటే ఆ అట్ట పెట్టె నీట్గా కట్ చేసుకుని అందులో ఉల్లిపాయలు, తెల్లపాయలు, ఇంకా అల్లము అవన్నీ అందులో వేసి పెట్టుకున్నాను అనమాట. దాని పక్కన ఉన్నదేమో హెల్మెట్, అది ఓపెన్ చేయలేదు, సో అందుకని నేను అక్కడ పెట్టేశాను. టోటల్గా నా కిచెన్ అయితే ఇలా ఉంటది అనమాట. ఇటు సైడ్ ఉంది కదా, కింద వైపు బబ్బులు కనిపిస్తుంది కదా, వాటర్ బబ్బులు చూపిస్తాను ఒక నిమిషం. మొత్తం షెల్ఫ్లో అయితే నేను ఇలా సర్దుకున్నాను అనమాట. నేను నా కిచెన్ని టూ మంత్స్కి ఒకసారి అలా ఆర్గనైజ్ చేసుకుంటాను. నేను ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెట్టేసుకుంటాను కాబట్టి మ్యాక్సిమం నీట్గానే ఉంటుంది. ఇంకా టూ మంత్స్కి ఒకసారి అలా దుమ్ము అలా పడుతుంది కాబట్టి, కబోర్డ్స్ లేవు కాబట్టి నేను అలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనమాట. సో టోటల్గా నా కిచెన్ అయితే ఇది. నా దగ్గర తక్కువ వస్తువులే ఉంటాయి, అవసరమైన వరకే నేను తెచ్చుకున్నాను అనమాట. మిగిలినవన్నీ మా ఊర్లోనే మా సొంత ఇంట్లో అయితే ఉన్నాయి. మేము ఇక్కడికి వస్తున్నప్పుడు తెచ్చుకున్న వస్తువులు ఇవి. ఇంకా ఇక్కడికి వచ్చాక కొన్ని కొన్ని నాకు అవసరమైనవి చిన్న చిన్న వస్తువులు అయితే కొన్ని కొన్నాను. ఇంకా కింద ఇక్కడ వాటర్ can కనిపిస్తుంది కదా, ఆ వెనక ఉన్న షెల్ఫ్లో అయితే నేను రైస్ బ్యాగ్స్ పెట్టాను అనమాట. స్టోర్ రైస్, ఇంకా నార్మల్ రైస్, రైస్ బ్యాగ్స్ అన్ని అక్కడ పెట్టుకున్నాను. మొత్తం టోటల్గా కిచెన్ లుక్ ఇలా ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. ఇంకా ఇలా నీట్గా ఉందంటే కిచెను మనకి ఎప్పుడైనా సరే వంట చేయాలని ఇంట్రెస్ట్ నాకైతే అలానే ఉంటుంది అనమాట. నాకు కిచెన్ నీట్గా లేకపోతే నాకు వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో నేనైతే నా కిచెన్ని ఎప్పటికప్పుడు నీట్గా ఇలా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట మైండ్ నీట్గా ఉంటే. అలా కిచెన్లోకి రాగానే మంచిగా అనిపిస్తుంది. కబోర్డ్స్ లేకపోయినా కిచెన్ ఇలా నీట్గా ఉంచుకోవచ్చు. నా కిచెన్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.